జోహార్ కామ్రేడ్ సుందరయ్య గారికి, జోహార్ కామ్రేడ్ సుందరయ్య గారికి, జోహార్ కామ్రేడ్ సుందరయ్య గారికి.
జోహార్ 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 కామ్రేడ్ సుందరయ్య గారికి, జోహార్ కామ్రేడ్ సుందరయ్య గారికి, జోహార్ కామ్రేడ్ సుందరయ్య గారికి. సుందరయ్య గారు నలభై వర్ధంతి సందర్భంగా సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో ఆయన చేసిన సేవలు ప్లస్ ఆయన చేసిన పని విధానము, పదహైదేళ్ళు ఎమ్మెల్యేగా పనిచేసినా కూడా ఒక్కరోజు కూడా స్కూటర్లో కానీ లేదంటే కార్లలో కానీ పోయిన రోజులు లేవు. ఏ రోజు కూడా ఆయన సైకిల్లోనే పోయినాడు, అసెంబ్లీ పోయినా సైకిల్లోనే పోయినాడు. ఏ పనులు చేసినా ఆయన నిరంతరం కష్టపడి ప్రజల కోసం పనిచేసినాడు. అలాగే ఈరోజు నలభై వర్ధంతి చేసుకోవడానికి ఆయన చేసిన సేవల్ని మనం కొనియాడుతూ అట్లే మనం కూడా ఆయన ఆశయాల్లో పాల్గొనాలని మనందరం పార్టీగా ప్లస్ అందరూ సభ్యులుగా మనం కూడా ఆయన చేసిన దాంట్లో కనీసం గోరిగించేంత, ఆయన కొండంతా చేస్తే మనం గోరిగించేంత చేయాలనే ఒక ఆశాభావంతోనే ఈరోజు సుందరయ్య వర్ధంతి చేసుకోవడం జరుగుతుంది. ఆయన పిల్లలైతే నాకు నేను పార్టీలో పని చేయలేనేమో అనే ఉద్దేశంతో ఆయన భార్య లీలావతి గారికి ముందే చెప్పి ఆయన పిల్లలు కాకోకుండా పెళ్ళానికి ఆపరేషన్ చేయించి మరి పెళ్లి చేసుకున్న ఘనత ఆయన ఒక్కరికే చెందింది. ఇవన్నీ కూడా మనం సిపిఎం పార్టీగా పనిచేస్తున్నాము అంటే ఆయన జాడల్లో మనం కూడా కొద్దిగా అంతో ఎంతో అడుగులు వేస్తూ సాగించాలనే ఉద్దేశంతో చేస్తున్నాం అనే దాంతో సెలవు తీసుకుంటాం.